మాజీ సీఎం కేసీఆర్ మార్గంలోనే సీఎం రేవంత్‌రెడ్డి నడవక తప్పదని భారస ఎమ్మెల్యే కేపీ వివేకానంద అన్నారు. మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో మార్గం పొడిగిస్తూ సీఎం చేసిన ప్రకటనతో అది రుజువైందని వ్యాఖ్యానించారు. మెట్రో విషయంలోనే కాదని జలవనరుల విద్యుత్ శాఖలను కేసీఆర్ చూపిన మార్గంలో ముందుకు వెళ్లాల్సిందేనన్నారు. తెలంగాణ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో మార్గం పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం విజయమని వివేకానంద అన్నారు. ఈ మార్గాల్లో పనులను మొదటి ప్రాధాన్యంగా పెట్టుకుని పూర్తి చేయాలని కోరారు. ఎప్పటిలోపు పూర్తి చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాయదుర్గం నుంచి శంషాబాద్కు ప్రారంభమైన పనులను రద్దు చేశారని ఆక్షేపించారు.
అన్ని నిర్ణయాలు కూడా తిరోగమన నిర్ణయాలే, అన్నీ కూడా తుగ్లక్ నిర్ణయాలే. వారు తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల నుంచి వ్యతిరేకత, ప్రజల నుంచి ఆందోళనలు, ప్రజల నుంచి ఆందోళనలు వచ్చినటువంటి సందర్భాల్లో వాటిని చక్కదిద్దే ప్రయత్నం చేయక డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేసిన సంగతి మనందరం కూడా సంవత్సరం కాలం పాటు చూసాం. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపులే నిన్న నూతన సంవత్సరం సందర్భంగా వారు ప్రకటించిన నిర్ణయం స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఇదే మెట్రో రైల్ని మరి ఆ రోజు ప్రభుత్వం కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయమే మేడ్చల్ కానివ్వండి, షామీర్పేట కానివ్వండి, రింగ్ రోడ్ సరౌండింగ్ రింగ్ రోడ్ల చుట్టూ కానివ్వండి, రాయదుర్గం నుండి షామీర్పేట వరకు అయితే పనులు కూడా ప్రారంభమైనాయి. వీటన్నిటిని రద్దు చేస్తూ కేసీఆర్ గారు నిర్ణయం అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని తప్పుపడుతూ కక్షపూరితంగా కక్షపూరితంగా ప్రజలని ఇబ్బంది పెట్టే రకంగా తన కక్ష తీర్చుకోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిని కుంటుపడే విధంగా నిర్ణయాలు తీసుకుని సంవత్సరం కాలం పాటు అంతా కూడా కాలయాపన చేసి ఇదే ప్రయత్నంలో వారు నిమగ్నమై ఉన్నారు. మళ్ళీ వారి చప్ వారి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా నిన్న గతంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలనే వాటిని వ్యతిరేకించి వాటిని క్యాన్సిల్ చేసి మళ్ళీ నిన్న వారు తీపి కబురు అని చెప్పేసి మళ్ళీ కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని పాటించక తప్పలేదు. గౌరవ మా పార్టీ అధినేత కేసీఆర్ గారు మరి ఆ రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అంటే ఒక ఆత్మలాగా భావించి తెలంగాణ రాష్ట్రాన్ని మరి భవిష్యత్ తరాల వారికి బాగుండాలని చెప్పేసి ఒక రూట్ మ్యాప్, ఒక రోడ్ మ్యాప్ని రాబోయే తరాల వారు ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి అన్ని రంగాలలో మరి తీర్చిదిద్ది ఒక చక్కటి ఒక రూట్ మ్యాప్.